నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి శ్రీమతి అజ్జారపు గాయత్రి రాధిక గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి అలాగే మాతృదేవోభవ అనాథ ఆశ్రమంలోని మానసిక వికలాంగులకు మరి సొంత గూడు, గోశాల, ఆలయ నిర్మాణం కొరకు మరి మేము చేపట్టినటువంటి భూదాన యజ్ఞం కార్యక్రమంలో భాగంగా మరి 2 గజాల భూమి కోసం ఆర్థిక సాయాన్ని కూడా అందించడం జరిగింది. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి గాయత్రి రాధిక గారికి మరి Matrudevobhava అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని, అలాగే భూదాన యజ్ఞం కోసం మరి ఆర్థిక సాయం అందించినటువంటి మరి వారి కుటుంబ సభ్యులు మరి అజ్జారపు నిఖిల్ సాయి శశాంక్ గారు, మరి ఏఎస్ ప్రకాష్ రావు గారు, సాహితీ గారులకు మరి Matrudevobhava అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి గాయత్రి రాధిక గారికి ఆ సహస్రలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని ఆశ్రమం తరఫున కోరుకుంటున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా భూదాన యజ్ఞం కోసం ఆర్థిక సహాయాన్ని అందించినటువంటి మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరొకసారి మరి గాయత్రి రాధిక గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.